హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈవినింగ్ స్నాక్స్లో కానీ టైంపాస్కి ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఇలా మరమరాల మిక్చర్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చక్కగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ఈరోజైతే నేను మురుగుల మిక్చర్ అయితే చేస్తున్నాను. మా సైడు మరమరాలు అంటారండి.
తెలంగాణలో కూడా మరమరాలని అంటారండి. కర్నూలు, రాయలసీమ సైడ్ మాత్రమే బురుగులు అని చెప్తారు. సో ఈ మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. నేను మా చెల్లి కలిసి ప్రిపేర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి 500 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ. సో 80 రూపీస్ అనండి. ముందుగా బాండి పెట్టుకుని స్టవ్ వెలిగించేసుకోవాలి. కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ ఒకటేసారి పట్టవు కాబట్టి. చాలా టేస్టీగా సింపుల్గా ఏమైనా స్నాక్స్ తినాలి అంటే కనుక పిల్లలకి బాక్స్లో కూడా మనం పెట్టొచ్చండి. మనం ఎలా ఫ్రై చేసుకోవాలి అంటే ఇలా పట్టుకుంటే మనకి పొడిమైపోవాలండి. ఆయిల్ ఏం లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, మనం ఏంటంటే ఆయిల్లో పల్లీలు అవి యాడ్ చేసినప్పుడు కూడా ఇవి మెత్తబడకుండా ఉంటాయి అన్నమాట ఇలా ఫ్రై చేసుకుంటే. ఇలా అయితే నేను కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఒక బాండీలోకి అయితే తీసేసుకున్నామండి. పూర్తిగా అయితే ఇవి చూస్తున్నారా, ఇలా మనకి ఫ్రై అయిపోయింది. అదే బాండీ పెట్టేసుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకుని నేనైతే ఇందులో తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకుందామని ఒక బాక్స్ అయితే కొలత పెట్టుకున్నాను. దాదాపు మనకు వచ్చేసి పావు కేజీ కంటే ఎక్కువే ఉంటాయండి. పల్లీలను యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మా బాబు చూసారా, వాడికి తెలిసిపోతుందండి ఫోన్ ఆన్ చేస్తుంటే నవ్వట్లేదు, ఊలు కొట్టట్లా, లేదంటే వాడు అల్లరి మామూలు అల్లరి కాదనమాట. సో ఇక్కడైతే పల్లీలను కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసి సేమ్ క్వాంటిటీ అని చెప్పాను కదండి, పుట్నాలు కూడా అదే క్వాంటిటీలో తీసుకున్నాము. పావు కేజీ కంటే ఎక్కువే ఉంటాయండి. ఇలా ఎక్కువ తక్కువ అది మీ ఇష్టం అండి. ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువగా ఉంటే బాగుంటుంది అన్న దాంతో మేమైతే ఎక్కువగానే యాడ్ చేసాము. మరమరాలని ముందే ఎందుకు ఫ్రై చేసుకున్నామంటే ఇలా యాడ్ చేసినప్పుడు మెత్తగా అవ్వకుండా ఉండడానికి ముందైతే మనం ఫ్రై చేసుకుంటాము. పుట్నాలు కూడా ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ వీడియో తీసుకోవడం మాకు 1 వీక్ అయిపోతుంది. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం లేక అయితే నేను ఇవ్వలేదు. చూస్తున్నారా, ఇలా తింటుంటే మధ్య మధ్యలో క్రంచీగా ఉంటాయి అన్నమాట. వీటిని కూడా తీసేసి మనమైతే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా వీటన్నిటిని ఒకటేసారి తీసేసుకోవాలండి. ఇప్పుడైతే అదే ఆయిల్లోకి 4 ఎండుమిరపకాయలను యాడ్ చేసాము. మీరు ఇంకా కొంచెం ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చండి. తిన్న వాళ్ళ సజెషన్ ఏంటంటే ఎండుమిర్చి ఎక్కువ ఉంటే బాగుండేది అని చెప్పారు కాబట్టి నెక్స్ట్ టైం అలానే చేస్తాము. మిస్టేక్స్ మేము యాక్సెప్ట్ చేయాలి కాబట్టి. అలాగే ఒక బాక్స్లో వచ్చేసి అటుకుని కూడా యాడ్ చేసామండి. ఇది మీ ఆప్షనల్ మాత్రమే.
ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని ఇందులో మనం అయితే కొంచెం కలర్ఫుల్గా కనపడడానికి పసుపునైతే యాడ్ చేసుకోవాలండి. సో పసుపు అనేది ఇలా యాడ్ చేసుకోవాలి.
తీసేసుకోవాలి ఇలా వచ్చినప్పుడు. అట ఇట.
ఇటు.
చూస్తున్నారు కదండి, వన్ బై వన్. ఇప్పుడైతే ఒక బాక్సుడు కరివేపాకును కూడా యాడ్ చేసేసాము.
ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి మా సైడ్ అయితే మరమరాల మిక్చర్ అంటారు, తెలంగాణలో అయితే మురుగుల మిక్చర్ అంటారు. సో ఇక్కడ చూస్తున్నారండి, అన్నీ ఇలా అయితే వన్ బై వన్ ఫ్రై చేసేసుకుంటూ ఉండాలన్నమాట. నా స్టైల్లో అసలు మేము దీన్ని ఎలా ప్రిపేర్ చేసామనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం అండి. వెల్లుల్లిపాయలు కూడా ఇదిగోనండి, కొన్ని అయితే ఇలా మనం కచ్చా పచ్చాగా దంచుకుని యాడ్ చేయాలి. అలాగే కొన్ని కరివేపాకులు అయితే ఫ్రై చేసేస్తున్నామండి. చూస్తుంటే
నోరూరిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వర్షాకాలంలో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదండి. ఇప్పుడు కలపడం పెద్ద టాస్క్ అనమాట. ఇక్కడ చూస్తున్నారండి, కరివేపాకు ఈవెన్గా అయితే మనకి ఫ్రై అయిపోయింది కదా. ఎట్లా అంటే మనకి తునగాలి, ఇరిగిపోవాలన్నమాట. అట్లా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మా బాబు కూడా లేచేసాడండి. ఇంకా మా మరిది ఇంట్లో ఉన్నాడు కాబట్టి సరిపోయింది. తను ఇంకా ఎత్తుకుంటా ఉన్నట్టు చూసారు ఎలా చూస్తున్నాడు దొంగుడు లక్కు బేటా. సో ఇక్కడ చూసారండి, ఈవెన్గా తమ్నేల్ కోసం అయితే ఇలా డెకోర్ చేశానండి. మీ ఇష్టం అది. వేడివేడిగా ఉన్నప్పుడే సాల్టు అలాగే లైట్గా కారాన్ని కూడా మీరు యాడ్ చేసేసుకోవాలి. మాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అంటే తిన్న వాళ్ళు ఏం చెప్పారంటే ఎండుమిరపకాయలు కొన్ని యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పారు. కానీ అసలుకి నన్నైతే మిక్చర్ షాపే పెట్టేసుకోమన్నారనమాట, బూందీలు మిక్చర్లు చేస్తుంటే. సో నేనైతే ఇంకా మా ఇంట్లో అందరికీ నచ్చిందండి, మరలా ట్రై చేస్తాను. ఇక్కడ చూస్తున్నారా, గెరిటి పెట్టి కలిపితే అస్సలు కలవట్లేదండి. ఈవెన్గా కిందకి మీదకి ఇలా చేత్తో మిక్స్ చేసుకోవాలి. నీట్గా హ్యాండ్ వాష్ చేసుకొచ్చే మేమైతే చేత్తో మిక్స్ చేస్తున్నామండి. చెయ్యి పడందే ఏది టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అంటే షోటప్ కోసము హ్యాండ్స్ పెట్టకుండా గెరిటితో కలుపుతారు, కానీ మేమైతే చేత్తోనే కలిపామండి. ఇప్పుడైతే స్టోర్ చేసుకోవడానికి ఒక డబ్బాలో కూడా యాడ్ చేసేసాము. చూస్తున్నారా, చాలా సింపుల్గా అన్నీ ఫ్రై చేసుకుని కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి ఈజీగా ఉండే మరమరాల మిక్చర్ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలు కూడా ఈజీగా క్యారీ చేసేస్తారనమాట. పప్పులు చక్కగా తింటూ ఉంటే వాళ్ళకి టైంపాస్ అవుతుంది కదా. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye.